మీ అందరితో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మొన్న రీసెంట్‌గా జీడిమెట్లలో జరిగిన ఒక సిచ్యువేషన్. ఆయమ్మ చిన్న పాపను చాలా దారుణంగా కొట్టింది. పైశాచికంగా ప్రవర్తించింది. ఆ వీడియో చూసినప్పుడు నా కళ్ళలో నీళ్ళు ఆగలేదు. నాకు ఇప్పటికీ చాలా బాధ అనిపిస్తుంది. పిల్లల్ని స్కూల్ పంపించాలంటే కూడా ఒక పక్కన భయమైతుంది. ఈ సిచ్యువేషన్ పోయి అని స్కూల్లో అడిగితే స్కూల్ కూడా సరిగా రెస్పాండ్ అవ్వరు. మన పిల్లల గురించి మనమే పట్టించుకోవాలి. పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత ఒక 2 మినిట్స్ టైం స్పెండ్ చేసి వాళ్ళని అడగండి. ఈరోజు స్కూల్లో ఎలా జరిగింది? నిన్ను ఎవరేమన్నా అన్నారా? అని చెప్పేసి మనం అడగాలి. లేదంటే వాళ్ళు చెప్పరు. కొన్ని కొన్ని సార్లు మనం ఏమంటామో అని చెప్పేసి, మా మమ్మీ ఏమంటుందో, మా డాడీ ఏమంటున్నా అని చెప్పేసి మన మీద భయంతో వాళ్ళు చెప్పకుండా ఉంటారనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత కూర్చోబెట్టి 2 మినిట్స్ ప్రశాంతంగా మాట్లాడి అడగడం మంచిది. తీశారు కాబట్టి ఆ సాక్ష్యమైనా ఉంది. ఆ పాపను కొడుతుంటే ఆ వీడియో తీయకపోతే ఆ సాక్ష్యం కూడా ఉండకపోతుండే. నేను చేయలేదని చెప్పేసి చేతులు దులుపుకునేదేమో. బాగానే ఉంది. కానీ ఆ పాప పరిస్థితి అస్సలు బాలేదు. క్రిటికల్‌గా ఉంది. దాన్ని ఏం చేయాలంటారో కామెంట్ చేయండి. నాకైతే ఇలాంటి దాన్ని నడి రోడ్డు మీద కుక్కను కొట్టినట్టు కొట్టాలి. అలాగే ఇలాంటివి ఎవరైనా చెయ్యాలంటే భయపడేలా చెయ్యాలి. ఎవరైనా సరే చిన్న పిల్లల మీద చెయ్యి వేయాలంటే భయం కలిగేలా చెయ్యాలి ఈ సొసైటీ. ఎన్ని అవుతున్నా ఇలాంటి సంఘటనలు మాత్రం ఆగడం లేదు. మన ఇంట్లో మనం ఒక చిన్న దెబ్బ కొడితేనే అయ్యో ఎందుకు కొట్టామే, ఎందుకు కొట్టామని 10 సార్లు అనుకుంటాం. అలాంటిది మన కళ్ళ ముందు ఆ వీడియో, తల్లిదండ్రుల కళ్ళ ముందు వీడియో వైరల్ అయింది. ఎంత బాధ అనుభవించి ఉంటారో అర్థం చేసుకోండి. తప్పుగా మాట్లాడితే క్షమించండి. నాకు అనిపించింది చెప్పాను.